Indus Viva store లింక్కి స్వాగతం. సులువుగా ఎలా ఆర్డర్ చేయాలో ఇక్కడ చూద్దాం. మీ స్టోర్ లింక్లోకి ప్రవేశించడానికి మీ ఐడి నంబర్ మరియు పాస్వర్డ్ను నమోదు చేయండి. లాగిన్ అయిన తర్వాత మీరు హోమ్ పేజ్లో ఉంటారు. అక్కడ ఎసెన్షియల్ ఇన్ఫర్మేషన్, యాక్టివిటీ స్టేటస్ మరియు సపోర్ట్ ఆప్షన్స్లను చూస్తారు. మీరు స్టోర్ లింక్లోకి ప్రవేశించిన తర్వాత మీ ఎడమ వైపున ఉన్న ఆర్డర్స్ విభాగానికి వెళ్ళండి. అక్కడ మీకు ఐదు ట్యాబ్లు కనిపిస్తాయి: Place order, my order, store link, store link orders మరియు V O T M inventory. Store link tab కింద ఉన్న కాపీ లింక్ని ఎంచుకోండి. తరువాత మీ స్క్రీన్ పైన లింక్ కనిపిస్తుంది. కాపీ లింక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆ లింక్ ఇప్పుడు మీ క్లిప్ బోర్డ్లో సేవ్ అవుతుంది. సేవ్ చేసిన లింక్ని మీ కస్టమర్లకు పంపించండి. తాజా ట్యాబ్లను తెరిచి లింక్ని జోడించమని వారికి మీరు చెప్పండి. లింక్ జోడించిన తర్వాత వారు స్టోర్ లింక్ పేజీకి వెళ్తారు. ఇక్కడ వారు మన ప్రత్యేక ఉత్పత్తులను చూడవచ్చు మరియు స్టోర్ లభ్యతను తనిఖీ చేయడానికి వారి పిన్ కోడ్ను నమోదు చేయవచ్చు. తర్వాత మీ కస్టమర్ తమకు కావాల్సిన ఉత్పత్తులను జోడించి ప్రొసీడ్ టు కార్ట్ని క్లిక్ చేయవచ్చు. అక్కడ మీకు "A bit about yourself" అని ఒక పాపప్ కనిపిస్తుంది. వారి మొబైల్ నంబర్ని జోడించి ప్రొసీడ్ని క్లిక్ చేయమని చెప్పండి. పాపప్ తర్వాత ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని ధృవీకరించి ప్రొసీడ్ని క్లిక్ చేయమని చెప్పండి. తదుపరి గ్రేట్ పాపప్ వస్తుంది. ఆ పాపప్లో వారు తమ పేరు మరియు ఈమెయిల్ ఐడిని అందించాలి మరియు ఫినిష్ని క్లిక్ చేయాలి. ఇది వారిని వారి కార్ట్కి తీసుకెళ్తుంది. కార్ట్లను సమీక్షించడం ద్వారా మీ కస్టమర్ మీ రోజువారీ ఆర్డర్ లిమిట్ని దృష్టిలో ఉంచుకొని ఆర్డర్లను సర్దుబాటు చేయవచ్చు. మీ రోజువారీ ఆర్డర్ లిమిట్ని మించిపోయినట్లయితే పాపప్ కనిపిస్తుంది. దానికి అనుగుణంగా వారు ఆర్డర్లను సర్దుబాటు చేయవచ్చు అని వారికి తెలుపండి. ఇప్పుడు వారు వారి సబ్ టోటల్, టోటల్ ట్యాక్స్ మరియు హ్యాండ్లింగ్ ఛార్జెస్ మొత్తాన్ని ఇక్కడ తనిఖీ చేయవచ్చు. ఇప్పుడు వారి కుడివైపున షిప్పింగ్ వివరాలను మరియు దిగువ ట్యాబులలో అడ్రస్ డీటెయిల్స్ను జోడించవచ్చు. ఇప్పుడు మీ కస్టమర్లు వారికి కావాల్సిన విధంగా స్టోర్ పికప్ లేదా ఫాస్టర్ డెలివరీని ఎంచుకోవచ్చు.
విఓటిఎం మరియు స్టోర్ పికప్ డెలివరీని అర్థం చేసుకోవడంలో మరియు ఎంచుకోవడంలో మీరు వారికి సహాయపడండి. వారు ఇప్పుడు క్రిందికి స్క్రాల్ చేయవచ్చు మరియు సమ్మతి బాక్స్ తనిఖీ చేసి ప్లేస్ ఆర్డర్ పైన క్లిక్ చేయడం ద్వారా వారు తర్వాతి పేజీకి వెళుతారు. చెల్లింపు కోసం వారు పేయుకి మళ్లించబడతారని సూచిస్తూ ఆర్డర్ నిర్ధారణ పాపప్ వస్తుంది. Let's go pi click చేయమని వారికి చెప్పండి. ఇక్కడ వారు చెల్లింపు పద్ధతిని ఎంచుకొని చెల్లింపు చేయవచ్చు. ఇండస్వివా స్టోర్ లింక్ని ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. ఇక్కడ ఆర్డర్ చేయడం సులభమే కాకుండా ఒక మంచి అనుభవం.